KIRAK NEWS.
Hi, hello, నమస్తే, welcome to KIRAK NEWS. నేను మీ కడారి శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకునేది త్వరలో సంక్రాంతి పండుగ రాబోతున్న తరుణంలో హైదరాబాద్లో ఎక్కడ చూసినా పతంగుల ఆట చాలా గమ్మత్తుగా సాగుతూ ఉంటుంది. ఎందుకంటే దానికి సంబంధించిన మాంజా తయారీ విధానం కూడా ధూల్పేటలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి మరి మాంజా తయారీ విధానంలో ధూల్పేటకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే తయారీ చేసే వాళ్ళు ఉన్నారో గత 50 సంవత్సరాల నుంచి వాళ్ళు తయారు చేస్తూ జీవనోపాధిని పొట్ట గడుపుకుంటున్నారు. కానీ ఈసారి మాత్రం పూర్తిగా ఆ మాంజా, వీళ్ళు తయారు చేసే మాంజా మాత్రం అమ్ముడు పోక ఆయా తయారు చేసే కుటుంబాలు వెలవెలబోతున్నాయి. సో ఇలాంటి పరిస్థితులలో ధూల్పేట అడ్డాగా ఉన్న మాంజా తయారీ పూర్తిగా ఒక 20 సంవత్సరాల క్రితం చూసుకుంటే చాలా లాభసాటిగా ఉండేది. వాళ్ళ ఎక్కువగా మైనారిటీ వర్గాలకు సంబంధించిన ప్రజలు ధూల్పేటలో వాళ్ళు మాంజా తయారు చేసి పూర్తిగా, అంటే ఈ మాంజా తయారీ విధానం ఎట్లా ఉంటుంది అంటే ఎండలో ఎండ ఎక్కువగా ఉంటే వాళ్ళ తయారీ విధానం ఎక్కువగా అంత ఎక్కువగా తయారీ చేసుకోవచ్చు సొంతంగా. అయితే ఈ చైనా నుంచి వచ్చిన మాంజా వల్ల పూర్తిగా ఈ జీవనోపాధిని కోరుకుంటున్న ధూల్పేట ప్రజల యొక్క పొట్ట మీద కొట్టిందనే చెప్పాలి. ఎందుకంటే చైనా వస్తువులు మనం జీవనోపాధిని దెబ్బతీయడమే కాకుండా పక్షుల ప్రాణాలు కూడా తీస్తుంది. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు చైనా యొక్క ఈ మాంజాను నిషేధించినప్పటికీ కానీ ఎట్లాగో అట్లాగూ చైనా నుంచి మాంజా వస్తూనే ఉంది. అయితే ఇప్పుడు ఒకప్పుడు దాదాపు 200 మంది మాంజా తయారీ కుటుంబాలుగా ఉండేవి. కానీ ఇప్పుడు ఒక 10-20 కుటుంబాలే ఉన్నాయంటే చాలా అసలు బాధాకరమైన విషయం. మనమంతా సంక్రాంతి పండుగ చాలా గొప్పగా జరుపుకుంటాం, పతంగి ఎగరేస్తాం సంతోషంగా. కానీ ఆ మాంజా తయారీ విధానం చేసే కుటుంబాల్లో పూర్తిగా జీవనోపాధిని దెబ్బతిని వెళ్ళిపోతుంది. ఇక కాటన్ మాంజా తయారీ విధానం పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే ఈ చైనా మాంజా వచ్చిన తర్వాత కాటన్ మాంజా అనేది పూర్తిగా తయారీ విధానం తక్కువగా అయిపోయి సేల్స్ లేక పూర్తిగా దెబ్బతింది. గతంలో చూసుకుంటే రాజస్థాన్, జోధ్పూర్, తర్వాత సోలాపూర్, ఢిల్లీ, పంజాబ్ ఇలాంటి రాష్ట్రాల నుంచి మాంజా తయారీ తీసుకుపోవడానికి మనకు ధూల్పేటకు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ చైనా ఉత్పత్తి వస్తువులు ఎక్కువగా ఇక్కడికి రావడం ద్వారా పూర్తిగా మన ధూల్పేట అడ్డా పూర్తిగా వెలవెలబోతుందనే చెప్పాలి. నిజానికి ఎంతోమంది ఈ ఉపాధి దీని మీద కల్పించుకొని మాంజా తయారీ విధానంలో పూర్తిగా ఆధారపడి జీవిస్తున్న కుటుంబాల్లో పూర్తిగా ఇప్పుడు మాంజా తయారీ లేక వెలవెలబోతున్నాయి. ఎందుకంటే ఈసారి 2024 మనం జనవరిలో వచ్చే ఈ నూతన సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరికి సంతోషాన్ని నింపుతుంటే, ధూల్పేటలో ఉన్న ఈ మాంజా తయారీ చేసే కుటుంబాల్లో మాత్రం పూర్తిగా విషాదాన్ని నింపుతుందని చెప్పాలి. ఇక నిజానికి మాంజా మార్కెట్లో అమ్ముడుపోతుందో అది ప్రభుత్వ పెద్దలే చూసుకోవాలి, పోలీసులు దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని ధూల్పేట వాసులు కోరుతున్నారు. నిజానికి 20 సంవత్సరాల క్రితం 200 మంది బతికే ఈ మాంజా తయారీ విధానంలో ఇప్పుడు ఒక 10-20 మందే బతుకుతున్నారు అని అంటే చాలా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే చిన్నపిల్లలు సంక్రాంతి వచ్చిందంటే ఇక మాంజా తయారీ విధానంలో చాలా సంతోషంగా షాప్లో కొంత వెళ్ళి మాంజా కొనుక్కుంటారు. అది ఏది కొనుక్కుంటున్నారు ఏంది అనేది అసలు పట్టించుకోరు. మనం పెద్దవాళ్ళు మనమే పట్టించుకోవాలి. అసలు ఈ మాంజాని ఇట్లా గుంజుతున్నప్పుడు కూడా చేలు కట్ అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పిల్లలు కూడా మాంజాని ఎగరేసే విధానంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ అలాగే ఈ పతంగులు ఎగరేసేటప్పుడు కూడా ఆ కరెంటు వైర్ల మీద పడిపోయి ఆ గాలిపటాన్ని తీసుకోవడానికి వెళ్ళి ఎంతోమంది బిల్డింగ్ల నుంచి పడిపోవడము, లేకపోతే కరెంట్ షాక్ కొట్టి చూడడము, ఇవన్నీ విషాదాన్ని నింపుకుంటాయి. ఒకవైపు సంతోషం మనం అనుభవిస్తున్నప్పటికీ విషాదం కూడా దాని అంచునే ఉంటుందనేది మనం గుర్తెరగాలి. సో ఎండ్ ఆఫ్ the డిస్కషన్లో మనం చెప్పొచ్చేది ఏంటంటే, ఈ చైనా మాంజాను పూర్తిగా నిషేధించాలి. నిషేధించినప్పటికీ ఇంకా అమ్ముడు పోతుంది. దానివల్ల ధూల్పేటకు అడ్డాగా ఉన్న చైనా మాంజా వచ్చేసి ధూల్పేటను మొత్తం ఆ బతుకులను చిన్నాభిన్నం చేస్తుందని మనకు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తూ ఉంది. సో సంక్రాంతి పండుగను ఆనందంగా జరుపుకుందాం. రంగు పతంగులను కూడా జాగ్రత్తగా ఎగరవేద్దాం. ఈ మాంజాల తయారీ విధానంలో మన దగ్గర తయారైన మాంజాలనే పర్చేజ్ చేద్దాం. నిజానికి ధూల్పేటలో ఉన్న ఆ మాంజాను మనం కొనుక్కొనే పతంగులను ఎగరవేస్తూ వారికి కూడా, అంటే హిందూ సాంప్రదాయ పండుగలలో మనం పండుగ చేయడం ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఎక్కువైపోతాయి, అందరికీ ఉపాధి అవకాశాలు దొరుకుతుంది. హిందూ సాంప్రదాయం అంటేనే ఒక పవిత్రమైన యజ్ఞంగా మనం భావిస్తుంటాం. కాబట్టి ఈ సంక్రాంతి పండుగకు మాంజా తయారు చేసే బతుకుల్లో విషాదాలు నిండుతున్నాయి. అలా కాకుండా చైనా మాంజాను కట్టడి చేయాలి. అది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. తీసుకున్నప్పటికీ ఇంకా విచ్చలవిడిగా చైనా మాంజా తయారవుతూ ఉంది, ఇక్కడికి మార్కెట్లోకి వస్తూ ఉంది. తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి కొన్ని తెచ్చే వాళ్ళు తెస్తూ ఉన్నారు. సో ఇది ఇవాల్టి కిరాక్ న్యూస్లో Kadari Srinivas counter with Kadari Srinivas.